డీటెయిల్స్ చూద్దాం. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులు స్పీడ్ పెంచారు. కేసును ఏసీబీ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బృందం విచారించనుండగా ఫిర్యాదు చేసిన ఐఎన్ఎస్ అధికారి దాన కిషోర్ వాంగ్మూలాన్ని ఏసీబీ అధికారులు రికార్డు చేయనున్నారు. ఇప్పటికే కేసుకు సంబంధించిన అన్ని ఆధారాలను తెప్పించుకొని ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నారు. ఏసీబీ కేసు ఆధారంగా నమోదు చేసిన కేసు ఆధారంగా దర్యాప్తు చేపట్టిన ఈడీ నగదు వ్యవహారంపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేశారు. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. రైట్, ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులు స్పీడ్ పెంచారు. కేసును ఏసీబీ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బృందం విచారించనుండగా ఫిర్యాదు చేసిన ఐఎన్ఎస్ అధికారి దాన కిషోర్ వాంగ్మూలాన్ని ఏసీబీ అధికారులు రికార్డు చేయనున్నారు. ఇప్పటికే కేసుకు సంబంధించిన అన్ని ఆధారాలను తెప్పించుకుని ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నారు. ఏసీబీ కేసు నమోదు ఆధారంగా దర్యాప్తు చేపట్టిన ఈడీ నగదు వ్యవహారంపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేశారు. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ రేసు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. రవిచంద్ర,
ఆశా, ఈడీ ఏమంటారు ఏసీబీ అధికారులు దాడులు పెంచారు. ఫార్ములా ఈ రేస్ సంబంధించిన కేసుకు సంబంధించి వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా పూర్తి వివరాలు తీసుకున్నారు. అందులో దానకిషోర్ నుంచి రిపోర్ట్ తీసుకున్నారు. గతంలో ఏం జరిగింది ఆ వ్యవహారానికి సంబంధించి, నగదు వ్యవహారం, మనీ లాండరింగ్ సంబంధించి ఐఏఎస్ అధికారి దానకిషోర్ నుంచి తీసుకున్నారు. ఫార్ములా ఈ రేస్ సంబంధించి అసలు ఎంత ఎంత చేతులు మారినాయి ఇప్పటికే, అంటే విదేశీ సంస్థలకు 45 కోట్లు వెళ్ళినట్టు గతంలో ఏసీబీ దృష్టి సారించింది. దాని మీద విచారణ చేపడుతుంది. అయితే దాంతో పాటు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్తే అందులో ఆర్బీఐ పర్మిషన్ కూడా తీసుకోవాలి. తీసుకోకపోవడంతో ఆర్బీఐ కూడా ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కూడా కంప్లైంట్ చేసింది. దాంతో పాటు ఆర్బీఐకి సంబంధించిన రిపోర్ట్ విషయంలో ఆ తర్వాత ఈ కేసు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా అటు అసెంబ్లీలో కూడా ఇదే అంశాన్ని చెప్పారు. దాంట్లో ఉన్నటువంటి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చినట్టుగా సమస్యని ప్రభుత్వం ఆ తర్వాత అధికారులు ఇదే అంశానికి సంబంధించి ఫార్ములా ఈ రేస్ సంబంధించి ఒప్పందానికి సంబంధించి వస్తే దాని మీద పూర్వాపరాలు పరిశీలించమని అధికారులను ఆదేశించిన తర్వాత ఈ రిపోర్ట్ అంతా బయటికి వెళ్ళింది. దీనికి సంబంధించి ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడారు, ఏదైనా మాట్లాడితే ఇదే అంశాన్ని KTR కు అస్త్రంగా భావిస్తారు, అస్త్రంగా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి అంతవరకే ఇంతవరకే నేను వివరాలు ఇస్తాను, మిగతా వివరాలు ఏసీబీ విచారణలో ఉంది, విచారణ తర్వాత తెలుసని చెప్తుంది. దీంతో ఏసీబీ కేసు ఇప్పుడు ఏసీబీ దీని మీద ఫార్ములా ఈ రేస్ సంబంధించి దూకుడు పెంచింది. ఇందులో అధికారులకు సంబంధించిన పూర్తి వివరాలు తీసుకుంది. A1 గా ఉన్నట్టుగా ktr తో పాటు A2 గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ను కూడా విచారణ చేపట్టున్నారు. అయితే దానికి సంబంధించి వాంగ్మూలాన్ని అంటే రిపోర్ట్ ఇవ్వాలి, అసలు ఎవరు ఈ దీంట్లో ఉన్నట్టు ఇన్వాల్వ్మెంట్ ఏంది, ఈ అంశాన్ని ఇప్పుడున్నటువంటి దానకిషోర్ ఐఏఎస్ ఆఫీసర్ నుంచి పూర్తి వివరాలు తీసుకున్నారు. మరొక అంశం ఏంటంటే ఈడీ కూడా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఈ ఏసీబీ నుంచి కొంత సమాచారం తీసుకుంది. ఎందుకంటే ఇది వివిధ దేశాలకు, ముఖ్యంగా యూకేకి వెళ్ళినాయి, తెలంగాణ ప్రభుత్వం నుంచి యూకేకి డబ్బు వెళ్ళింది, నగదు అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా డబ్బుని పూర్తిగా విచారణ చేపట్టాలంటే అటు ఈడీ కూడా ఏసీబీ నుంచి ప్రైమరీ రిపోర్ట్ తీసుకుంది. ఇంకా ఏసీబీ ఓ పక్క విచారణ చేపడుతుంది, మరో పక్క ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాబట్టి ఈ కేసు అనేక మలుపులు తిరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పటివరకు అయితే ఏసీబీ అధికారులు దీని మీద దూకుడు పెంచింది. ఎందుకంటే ఓ పక్క అసెంబ్లీ సమావేశాలు కూడా పూర్తి అయిపోయినాయి. ఇక్కడి నుంచి అంటే అసెంబ్లీ సమావేశాలు ఒక పక్క జరుగుతుంటే దీని మీద జరిగితే అటు అసెంబ్లీలో కూడా దుమారం లేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకనే ఆ తర్వాత పూర్తిగా అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత ఈ అంశం మీద ఫార్ములా ఈ రేసు సంబంధించి ఏసీబీ అధికారులు పూర్తిగా దూకుడు పెంచారు. అసలు ఏం జరిగింది అప్పుడు ఉన్నటువంటి అంశాల్లో ఇందులో హెచ్ఎండిఏ అధికారులకు కూడా కొన్ని గతంలో ktr అదే చెప్పారు. ఎందుకంటే A1 గా ఉన్నటువంటి ktr కూడా హెచ్ఎండిఏకి జిహెచ్ఎంసీకి కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని పవర్స్ ఉంటాయి. ఆ పవర్స్ లో బేస్ చేసుకొని ఈ విధంగా అప్పుడున్నట్టుగా పురపాలక శాఖ మంత్రిగా ఒక ఆదేశాన్ని ఇచ్చారు. దాంతో అధికారులు అమలు చేశారు. అంతకుమించి ఇందులో ప్రపంచ ఖ్యాతిని అంటే హైదరాబాద్ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేసేందుకు ఈ ఆలోచన చేశాం. ఈ ఫార్ములా కేసు, ఆ ఫార్ములాకు సంబంధించిన ఈ రేసు సంబంధించిన అంశాన్ని తీసుకొచ్చాం. దాంతో అంతర్జాతీయ స్థాయిలో కూడా హైదరాబాద్ ఖ్యాతి పెరిగింది. ఆ తర్వాత పెట్టుబడుల అంశంలో కూడా, ఆ తర్వాత జరిగినట్టుగా చాలా అంశాల్లో కూడా హైదరాబాద్ కు చాలా బెనిఫిట్ జరిగింది బిజినెస్ పరంగా కూడా అంటూ ktr చెప్పుకొచ్చారు. ఏదేమైనప్పటికీ ఏసీబీ అధికారులు ఇక్కడి నుంచి దూకుడు పెంచారు. ఈ కేసుని అనేక మలుపులు తిరిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే ఏసీబీ ఈ కేసు సంబంధించి ఫార్ములా ఈ కేసు సంబంధించి ktr కూడా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా దీని మీద 10 రోజుల పాటు విచారణ, అంటే ఈ నెల 27న వాదనలు వింటుంది. 30వ తేదీ వరకు ktr కానీ ఎవరిని కానీ అరెస్టు చేయకుండా విచారణ చేయండి అంటూ ఏసీబీకి హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. అటు హైకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో లోబడి వీళ్ళు ఈ 10 రోజుల పాటు దీని మీద విచారణ చేపడతారు. ఆ తర్వాత కోర్టుకు కొంత సమాచారం ఇస్తారు. ఇప్పటి వరకు విచారణ అంశాన్ని కూడా కోర్టుకు సమాచారం ఇస్తారు. కోర్టు మరి తదుపరి ఏం చేస్తుంది, తదుపరి ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అన్న ఆ కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. అయితే మొత్తానికి మాత్రం ఇది పొలిటికల్ యాంగిల్లో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు పార్టీల మధ్య ఇప్పుడు టీఆర్ఎస్ అటు కాంగ్రెస్ మధ్య కూడా రకరకాల చర్చలు కూడా కొనసాగుతాయి. అంటే రకరకాల వాదనలు, విమర్శలు, ప్రతి విమర్శలు కూడా కొనసాగుతున్నాయి. అసెంబ్లీ సాక్షిగానే జరిగింది. అసెంబ్లీలో కూడా చర్చ చేయాలంటూ ఈ అంశాన్ని చర్చ తీసుకురావాలంటూ బీఆర్ఎస్ నేతలు పట్టుబట్టారు. అయినప్పటికీ ఇది కోర్టు ఏసీబీ పరిధిలో ఉన్నది కాబట్టి మేము మాట్లాడమంటూ కాంగ్రెస్ నేతలు ఏసీబీ చూసుకుంటుంది, ఏసీబీ విచారణ తర్వాత మాట్లాడతాం, అప్పటి వరకు ఏం మాట్లాడమంటూ చెప్పుకొచ్చారు. అనేక మరుపులు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఏసీబీ ఈ అంశంలో దూకుడు పెంచింది. ktr ను పిలుస్తారు, ktr ను కూడా విచారణ చేపడతారు. ఆ తర్వాత అరవింద్ కుమార్ ని విచారణ చేపడతారు. ఎందుకంటే అరవింద్ కుమార్ అప్పుడున్నట్టుగా ప్రిన్సిపల్ సెక్రటరీ హెచ్ఎండిఏ, అదే జిహెచ్ఎంసీ సంబంధించి మన మున్సిపల్ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారు కాబట్టి ఆయన ఎందుకు ఈ విధంగా ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయాన్ని విదేశీ సంస్థలకు సింగిల్ టైంలో యూకే సంస్థకు ఎట్లా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, దీని వెనకాల ఎవరు ఆదేశాల మేరకు మీరు నడుచుకున్నారన్న కోణంలో చూస్తారు.
Right
అంతేకాకుండా అప్పుడున్న చీఫ్ ఇంజనీర్ కూడా బిఎల్ఎన్ రెడ్డిని కూడా విచారించే అవకాశాలు ఉంది. దీంతో పాటు మరొక అంశం ఏంటంటే ఇటు సెక్రటరీ కావచ్చు, అటు హెచ్ఎండిఏలో కావచ్చు, ఇందులో మున్సిపల్ ఉన్నటువంటి అధికారులంతా కూడా భయపడుతున్నారు. ఈ కేసు ఎంతవరకు కింది స్థాయి ఉద్యోగుల వరకు కూడా విచారించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
right
ఆశ.
right Ravichandra, thanks for the.